బిజెపిలో వలసల పర్వం మొదలైంది. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ నిర్వహిస్తున్న సమావేశాలకు హాజరైన యువత వివిధ పార్టీలకు రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా గురువారం మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్వాడ మండలానికి సంబంధించి వివిధ గ్రామాలకు చెందిన యువకులు పెద్ద ఎత్తున బీజేపీలో చేరారు. హన్వాడ గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుడు వెంకటయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రి డీకే అరుణ, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, పలువురు బీజేపీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు, యువకులు బీజేపీలో డీకే అరుణ సమక్షంలో చేరారు. దీంతో గ్రామంలోని యువకులు దేశం కోసం, ధర్మం కోసం బీజేపీలో చేరాలంటూ డీకే అరుణ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క యువకుడు గ్రామాలలో ఇంటింటికి వెళ్లి దేశం కోసం నరేంద్ర మోడీ ప్రధానిగా ఉండాల్సిన ఆవశ్యకత గురించి తెలియజేయాలని సూచించారు. బీజేపీలోకి పెద్ద ఎత్తున యువత చేరుతుండటంతో ఆ పార్టీ నాయకుల ఉత్సాహం మొదలైందని చెప్పవచ్చు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి
పెట్టకండి, ఏం పేరండి?
హన్వాడ గ్రామం చెందిన బస్సు కొండ యాదయ్య, ex director Konda Lakshmaiah,
ఇక్కడ చూడనా?
BRS party Konda Ramesh, Kumaraswamy, Dasari Gangapuri,
రావాలన్నా మీ దీది ఇంకోళ్ళు వస్తారు, దిగాలి.
Krishna Chennakeshav,
లీడర్లు ఉంటే నీవు ఏ జైనింగ్ ఎవరెవరు రా పిలిచి నిలబెట్టి పిలిపే.
Kondapur గ్రామం చెందిన బీజేపీ కార్యకర్తలు కేశవులు, నితిన్, గణేష్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నటువంటి వారికి స్వాగతం, సుస్వాగతం. మహేష్, సురేష్, ప్రవీణ్, నరసింహులు.
నడవాలి నడవాలి నడవాలి. వచ్చేసి ఓకేనా?
అన్న మీ పెద్దపల్లి అయిపోయిందా?
పెద్ద మనిషి అడ్డం రాకండి
ఇంకోటి
అన్నా దా.
అన్న, మీరు కుదిరితే మేడం అన్న.
హన్వాడకి వెళ్ళి బోయ బాలయ్య,
ఓకే అమ్మా, వచ్చేసాను.
బోయ యాదయ్య, బోయ మల్లేష్,
కిరణ్ కుమార్ రెడ్డి గారు, మండల కార్యదర్శులు మహేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు మల్లేష్ గారు, యువమోర్చా అధ్యక్షుడు సుమన్ గౌడ్ గారు, ఓబీసీ మోర్చా బాలగోపి గారు, ఎస్సీ మోర్చా రంగన్న గారు, ఎస్టీ మోర్చా అశోక్ నాయక్ గారు, ఎస్సీ మోర్చా జిల్లా నాయకులు చెన్నప్ప గారు, మండల యువ నాయకులు రఘురామ్ గౌడ్ గారు. సాధించే లక్ష్యంతోనే మనం పనిచేయాలి. అందరూ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఊర్లలో ఉన్నటువంటి ప్రజలు కూడా కోరుకుంటున్నారా లేదా? గట్టిగా చెప్పాలి. ప్రజలంతా ఇవాళ మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, వారే రేపొద్దున గెలవాలని, భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ప్రతి ఒక్కరు గ్రామాల్లో చర్చించుకుంటున్నారా లేదా? మరి చర్చించుకుంటున్నప్పుడు మన బాధ్యత ఏమి? ఆ ప్రతి ఒక్కరు ఏదైతే ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఓటేసి మేము గెలిపామని భావిస్తున్నారో ప్రతి ఒక్క ఓటర్ని కూడా మనము కలుసుకొని ఆ ప్రతి ఒక్క ఓటు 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 జమ చేసి బూతులో మెజార్టీ చేయవలసినటువంటి బాధ్యత మన కార్యకర్తలకు ఉన్నది. ఇప్పుడు బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త బూత్ కమిటీని పూర్తి స్థాయిలో నియామకం చేసుకోవాలి. రేపు మన నామినేషన్ల లోపల నామినేషన్ మనది 18వ తారీఖు నామినేషన్ ఉంటుంది. రేపు మనకు బూత్ స్థాయి కార్యకర్తల బూత్ స్థాయిలో ప్రతి బూత్ నుంచి నలుగురు, ఇంతకుముందు వెంకటయ్య చెప్పిండు, బూత్ అధ్యక్షుడు, సెక్రటరీ, అదేవిధంగా BLA 2 coordinator, ఈ నలుగురు ప్రతి బూత్ నుంచి రేపు మహబూబ్నగర్ జరిగేటటువంటి బూత్ స్థాయి కార్యకర్తల సమావేశానికి రేపొద్దున మనం మహబూబ్నగర్లో నిర్వహించబోతున్నాం. ప్రతి ఒక్కరూ రేపు బూత్ స్థాయి కార్యకర్తలంతా సమావేశంలో పాల్గొనాలి. ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడైతే బూత్ స్థాయిలో మనకు కమిటీలు పూర్తి కాలేదో పూర్తి స్థాయిలో కమిటీల నియామకము మనం వెంబడే చేసుకోవాలి. వచ్చే 2-3 రోజుల్లో దాన్ని పూర్తి చేసుకోవాలి. నామినేషన్ల లోపు ప్రతి బూత్ కమిటీ కూడా ఫుల్ షేప్లో మనకు పూర్తి కావాలి. అంటే ఆ ఊర్లో మనకు ఓటర్ లిస్టు తీసుకొని ఆ ఓటర్ లిస్టులో ఎన్ని పేజీలు ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లకు ఎన్ని పేజీలు ఉన్నాయి, ఒక్కొక్క పేజీకి ఒక పన్నా ప్రముఖుని మనం నియామకం చేసుకోవాలి. బూత్ కమిటీ చిన్న బూత్ ఉంటే 10 మంది, 11 మంది, మధ్యస్థ బూత్ ఉంటే 15 మంది, పెద్ద బూత్ ఉంటే 21 మంది. ఈ విధంగా బూత్లో పూర్తి స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత పన్నా ప్రముఖ ప్రతి ఒక్క పన్నాలో 60 ఓట్లు ఉంటాయి ఒక పేజీలో. ఆ 60 ఓట్లకు మనం ఆ బూత్ ఆ 60 ఓట్లలో ఉండేటటువంటి మన కార్యకర్త ఆ బూత్ ఆ యొక్క పన్నా ప్రముఖ ఆ పేజీకి ప్రముఖ ఉండాలి.
ఆ యొక్క ప్రముఖ ఉండి ఆ 60 ఓట్ల బాధ్యతతో ఆ ప్రతి ఇల్లు కలిసి ప్రతి ఒక్కరిని ఓటు అడిగేటటువంటి బాధ్యత ఆ కార్యకర్త తీసుకోవాలి. అట్లా అయితే మనం ప్రతి ఒక్క ఓటర్ని కలవడానికి మనకు వీలవుతుంది. ఈరోజు మనం ప్రతి ఒక్క ఓటర్ని ఈ కరుణమ్మనే కలవాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. గ్రామ పంచాయతీ ఓట్లు కావు ఇవి. ఎమ్మెల్యేల ఓట్లకు కూడా మనం కలవలేము అందరినీ. ఇది పార్లమెంట్ ఎన్నిక. 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మనం కార్యకర్తలతో మొట్టమొదటిగా సమావేశాన్ని పూర్తి చేసుకుంటున్నాం. రేపు క్యాంపెయిన్ మనకు నామినేషన్ల తర్వాత ప్రచార కార్యక్రమాలు ప్రారంభమైనప్పుడు ప్రతి మండల కేంద్రంలో ఆ మండలంలో ఉన్నటువంటి పెద్ద గ్రామాల్లో మనము సభలు నిర్వహించుకుంటాం. మరి మీరందరూ మన లోకల్లో ఉన్నటువంటి మన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆ మండలంలో ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన ఉన్నటువంటి బూత్ స్థాయి బూత్లో ఉన్న కమిటీ మెంబర్లేమో ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓటు అడగాలి. పైన ఉన్నటువంటి పెద్ద నాయకు, పై స్థాయి నాయకులేమో ఆ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రముఖులను కలవాలి. అంటే ఎవరికైతే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే కీ ఓటర్స్ ని కలవాలి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కలిసి భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి, నరేంద్ర మోదీ గారిని ఎందుకు గెలిపించాలి, డీకే అరుణమ్మ గారికి మనకి ఎందుకు గెలవాలి, కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలను మోసం చేసింది, ఇవన్నిటిపైన కూడా మన కార్యకర్తలు గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఉన్న కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్లకు తెలియజేయాలి. మండలంలో ఉన్నటువంటి మన ఆ పై స్థాయి నాయకులంతా కూడా కీ ఓటర్ని కలుసుకొని ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీకి ఓటేసే విధంగా, మద్దతు ఇచ్చే విధంగా మనము వాళ్ళ యొక్క మద్దతుని కూడగట్టుకోవాలి. మరి నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పథకాలన్నీ పైన కూడా మనం లబ్ధిదారుల యొక్క లిస్టు తీసుకున్నాం. ప్రతి మండలానికి నరేంద్ర మోదీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి పథకాలన్నీ కూడా మండల స్థాయిలో, జాతీయ స్థాయిలో నేను జాతీయ ఉపాధ్యక్షులుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదాధికారులందరూ కూడా ఢిల్లీలో పదాధికారుల సమావేశంలో మనం సమావేశమైనప్పుడు నరేంద్ర మోదీ గారు ఆ సమావేశాల్లో పాల్గొని పెద్ద ఎత్తున క్షేత్రస్థాయి నుంచి మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, ఈరోజు మనం అధికారంలో ఉండాలి ఖచ్చితంగా, స్థానిక సంస్థల్లో కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ మనం విజయం సాధించాలంటే మొట్టమొదటగా మనము బూత్లో విజయం సాధించాలి. మరి బూత్లో విజయం సాధించడానికి అందరూ ఈసారి ప్రిపేర్ అయినారా లేదా? ప్రతి బూత్లో మనం మెజార్టీ సాధించుకోనికి అందరూ సిద్ధమా? కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరు చెయ్యెత్తి గట్టిగా చెప్పాలి. మరి ఈరోజు మనం ప్రతి బూత్ వస్తుందా మైక్? కొంచెం సౌండ్ పెంచు.